హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము అయితే చాలా బాగున్నామండి. మన ఎండాకాలంలో శరీరానికి చలవ చేసేది ఈ పప్పుచారు తయారు చేసుకోవచ్చు. ఈ వీడియోలోకి వెళ్ళిపోతే పప్పుచారుకి మనకి పెసరపప్పుతో మామిడికాయతో చింతపండు లేకుండా చేసుకోవటానికి మామిడికాయని మనము కుక్కర్లో పెట్టేసేసుకుని దాన్ని మునిగేంత వరకు పెట్టుకొని ఒక మూడు విజిల్స్ వచ్చే వరకు పక్కన పెట్టేసుకోవాలి. పెసరపప్పు తీసుకోవాలి. పెసరపప్పు వన్ ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ తీసుకొని అది శుభ్రంగా రెండుసార్లు కడిగేసుకొని మునిగేంత వరకు నీళ్లు పోసుకొని కొంచెం పసుపు వేసుకొని ఇది కూడా ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు పొయ్యి మీద పెట్టేసుకోవాలి. మన కుక్కర్లో పెట్టేసుకుంటే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. ఒక పది నిమిషాలకి విజిల్స్ వచ్చేస్తాయి. చక్కగా విజిల్స్ వచ్చేస్తున్నాయి కదండి, రెండు కూడా మనకి ఒకేసారి విజిల్స్ వచ్చేస్తాయి. విజిల్ వచ్చిన తర్వాత ఒక పది నిమిషాలు అలా ఉంచేసి తర్వాత మనం తీసేసుకుంటే మెత్తగా ఉడికిపోయి ఉంటుందండి పెసరపప్పు. చక్కగా మెత్త మెత్తగా ఉడికిపోయింది చూసారా. పెసరపప్పు కొంచెం మెదిపే పని కూడా లేకుండా అంత మెత్తగా ఉడికిపోతుంది కుక్కర్లో. మనము ఇప్పుడు చింతపండు లేకుండా తయారు చేస్తున్నాం కదండి. మామిడికాయని చక్కగా గుజ్జంతా తీసేసుకోవాలి. మామిడికాయ మొత్తము అలా తీసుకుంటే రాదు కాబట్టి కొంచెం కూలింగ్ వాటర్ అనేది నేను యాడ్ చేస్తున్నాను. మామూలుగా మనము వాటర్ యాడ్ చేయాలి కదా, అందుకని దీంట్లోనే యాడ్ చేసేస్తున్నాను. మనము ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకునేటప్పుడు కొంచెం చల్లారే టైం ఉండదు కదండి. కావాలనుకుంటే చల్లారి చేసేయచ్చు, ఫ్యాన్ కింద అలా పెట్టేస్తే చల్లారిపోతుంది. నేనైతే వేడివేడిగానే చేసేస్తున్నాను. అలా కొంచెం మనం కూలింగ్ వాటర్ వేసుకుంటే చల్లబడుతుంది, మనం చేయి పెట్టేసేంత చల్లబడిపోతుంది. చక్కగా దానికి రసం అంతా దిగిపోయేటట్టు అంతా గుజ్జంతా తీసేసుకొని పెట్టేసుకోవాలి. ఆ గుజ్జుని మనము మా పప్పు పప్పులో వేసేసుకోవాలి. పప్పు అంతా కొంచెము మెదుపుకున్నట్టు చేసుకొని దాంట్లో ఈ రసం అంతా మనము గుజ్జంతా వేసేసుకోవాలి. చింతపండు వేసే పని ఉండదు. ఇంకా చక్కగా దాంట్లో ఏం కూరగాయలు కావాలంటే అవి వేసుకోవాలి. నేనైతే పప్పుచారుకి ఏం వేస్తామో అవి వేస్తున్నాను. ఉల్లిపాయలు బాగా తింటాము అందుకని ఉల్లిపాయలు, టమోటాలు, పచ్చిమిరపకాయలు వేసానండి. మీకు నచ్చినట్టు కూరగాయలు వేసుకోవచ్చు. రెండు చెంచాలు కారం వేసుకొని రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు కారం మొత్తము కలియబెట్టుకోవాలి. ఉప్పు కారం కలియబెట్టుకొని కన్సిస్టెన్సీ చూసుకొని మనకి పలుచగా కావాలంటే పలుచగా, కొంచెం థిక్గా కావాలనుకుంటే థిక్గా అలా ఉంచేసుకోవచ్చు, మన ఇష్టాన్ని బట్టి. అది పప్పుచారు కాబట్టి కొంచెం పలుచగానే చేశానండి నేను. అందుక అది ఒక మూత పెట్టేసి మనం చక్కగా మరిగేంత వరకు ఉంచుకోవాలి. చూసారా, చక్కగా ఒక పది నిమిషాల్లో మరిగిపోతుంది. ఉల్లిపాయలు టమోటాలు అన్నీ ఉడికిపోతాయి.
దాంట్లో తాలింపు పెట్టేసుకోవటమే. చాలా సింపుల్గా అయిపోయింది కదండి. మనం తాలింపులో జీలకర్ర, ఆవాలు, ఎండుమిరపకాయలు, కరివేపాకు, రెండు అంటే రెండు మెంతులు వేస్తానండి నేను. మెంతులు వేస్తే మనకి చలవ కూడా చేస్తుంది. పప్పు పులుసుల్లో ఖచ్చితంగా మెంతులు అనేది వేయాలి. చక్కగా తాలింపు కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. అయిపోయిందండి. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుందండి. మా ఛానల్లో వడియాలు, చాలా రకాల సమ్మర్ డ్రింక్స్ అన్నీ పెడుతున్నానండి. మరొక వీడియోతో మీ ముందు.